అదేవిధంగా ఈనాటి ఈ సమావేశంలో
Welcome sir. నంద్యాలకు మరొకసారి ఎమ్మెల్యేగా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, నంద్యాల పార్లమెంటుకు పోచా బ్రహ్మానంద చేతులు జోడించి మీ కుటుంబ ప్రాంతంలో, మీ సంఘ ప్రాంతంలో ప్రార్థన చేయవలసిందిగా కోరుచుంటున్నాం. Welcome sir, welcome sir.
పెద్దలు, అదేవిధంగా వేదికను అలంకరించిన పార్లమెంట్ సభ్యులు గారికి, ఇంకా వేదికను అలంకరించిన దైవజనులందరికీ కూడా నా యొక్క
అలాగే సన్మానిస్తున్నారు వారి దంపతులు ఇద్దరు. Thank you sir.
ముందులైన దైవజనులారా, దేవుని యొక్క వారిని మించిన జ్ఞానులు ఉండరు. వారి ద్వారానే ఈ యొక్క ప్రపంచానికి ఈ యొక్క విజయం అందించబడుతుందని చెప్పి మనం చదువుకున్నాం. అలా మీరందరూ ముందుండి ఈ ప్రభుత్వం యొక్క విధి విధానాలు తెలుసు. మన ప్రీతమ నాయకులు తాను గెలుస్తూ ఇతరులను గెలిపించేవాడే నాయకుడు అని చెప్పి మనకు తెలుసు. ఆ విధంగా మన ప్రీతమ నాయకులు మనందరినీ గెలిపించే విధంగా ఆయన గెలుస్తూ మనం గెలిచే విధంగా ఆయన చేస్తున్న సంక్షేమాన్ని మనం గుర్తుకు తెచ్చుకోవాలి. క్రైస్తవులు అంటేనే కృతజ్ఞతకు చిహ్నం. అలాంటి కృతజ్ఞత కలిగిన మనం ఎల్లవేళ మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞత కలిగి ఉండాలి. రాజకీయం అంటే మనం బ్రతకడానికి కాదు, రాజకీయం అంటే ఇతరులను పేదలను బ్రతికించడని చెప్పి మన ప్రీతం ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి కోరుకున్న గ్రామ స్వరాజ్యాన్ని ఈ 5 సంవత్సరాల కాలంలోనే మనకి ఆయన అందించడం జరిగింది. సాధారణంగా రాజకీయాలంటే కామెంట్స్ చేయడం అని, సమాజం అంటే సెటైర్ వేయడం అని చెప్పి గతంలో ఒక నానుడు ఉండేది. దాన్ని పటాపంచలు చేస్తూ పవన్ రాజకీయాన్ని శాసిస్తాడు, రాజకీయం ద్వారా మంచి చేసి చూపిస్తాడని నిరూపించారు. సమాజాన్ని బాగు చేయగలడని చెప్పి మనందరికీ ఒక సందేశాన్ని ఇచ్చిన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పర్వతం ఎప్పుడైనా పరాభవంతో పారిపోతుందా? సముద్రం ఎక్కడైనా సాష్టాంగపడి? ఇవన్నీ కూడా ఎందుకు, ఏ విధంగా ఆయన సాధించాడంటే, ఒక క్రైస్తవుడిగా ఆయన నేర్చుకున్న క్రైస్తవ్య ఒక మంచి మనసుతో పరిపాలన సాగిస్తే ప్రజలు ఎవరినైనా సరే.
చెప్పాలి గట్టిగా.
4% రిజర్వేషన్ ఇచ్చి ఎస్సీలుగా మీరు ఇంకా ఎందుకు ఉన్నారని అడగండి సార్, మేము ఉండం, అప్పుడు తీసేయండి. దయచేసి మా విన్నపాన్ని మన్నించి ఈ సమయంలో సమయం లేదు కనుక మరొకసారి బరియల్ విషయంలో, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ రిజర్వేషన్స్ లేకపోతే దళిత క్రైస్తవులు ఎస్సీ జాబితాలో చేసే విషయంలో ఈ చిన్న మనవిని మీరు సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి 2024 ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ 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 జగన్ గారే ముఖ్యమంత్రి అయిన తర్వాత మా నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర రెడ్డి గారు మంత్రిగా ఉంటూ ఆ పనిని నెరవేరుస్తారని మా క్రైస్తవ సంఘాలన్నీ కూడా నంద్యాల జిల్లాలోని 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు అక్కడ ఉన్నారు, 7 మంది ఎమ్మెల్యేలు, ఎంపీ గారు ప్రతి ఒక్కరిని గెలిపిస్తామని ప్రతి ఒక్కరి చేతులెత్తి పైకెత్తి ఖచ్చితంగా చెప్పండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జై జగన్, జై జగన్.
ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించిన తర్వాతే వాళ్ళని అక్కడి నుంచి వెకేట్ చేయమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మన నంద్యాలలో జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Community hall, Christian community halls కూడా నిర్మించాలి అని చెప్పేసి అదే చెప్పా ఇందాక కూడా. క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్కి గతంలో కూడా అక్కడక్కడ చిన్న చిన్న కమ్యూనిటీ హాల్ నిర్మించాం, కానీ ఒకటే పెద్ద కమ్యూనిటీ హాల్ ఉండాలనేది పెద్దల ఒక అభిలాష. ఖచ్చితంగా దాన్ని కూడా ఈ రోజే ఎంఆర్ఓ గారితో, ఆర్డీఓ గారితో మాట్లాడి ఎక్కడైనా స్థలం కేటాయిస్తే అవసరమైతే ఎంపీ గారు కూడా ఉన్నారు, ఎంపీ నిధులతో అయినా సరే దాన్ని కమ్యూనిటీ హాల్ కట్టించే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎక్కువ సమయం నేను మాట్లాడితే కూడా బాగుండదు, ఎందుకంటే పెద్దలు మాట్లాడాల్సిన ఆవశ్యకత ఉంది. సో మరి ఇక్కడికి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది ఒకటే, ఈ యొక్క రాబోయే ఎన్నికలలో మీ అందరి మద్దతు చాలా అవసరం. 14 సంవత్సరాల పాటు పరిపాలించి ఏం చేశారో అని చెప్పుకునే పరిస్థితుల్లో ఈరోజు ప్రతిపక్ష నాయకులు లేరు. ఈ రోజు కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే, మాకు అవకాశం ఇవ్వండి, మేము చేస్తామని చెప్పి మాత్రమే చెప్తారు, కానీ మేము ఇది చేశాం కాబట్టి మాకు ఓటేయమని చెప్పేసి ఎవరు కూడా అడగడం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే ధైర్యంగా అడుగుతున్నారు, 5 సంవత్సరాల పాటు నేను మీకు చేసింటేనే నాకు ఓటేయమని చెప్పేసి అడిగే దమ్ము ధైర్యం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, ఎందుకంటే చేశాడు కనుక. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, బాగా ఆలోచించాల్సిన సమయం ఇది. ఎంతో మంది వచ్చి మభ్యపెట్టే మాటలు చెప్తారు. 14 సంవత్సరాల పాటు చెయ్యని వ్యక్తులు ఈరోజు చేస్తామంటే నమ్మే పరిస్థితిలో మనం ఉన్నామా అనే విషయాన్ని కూడా ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి. కరోనా లాంటి మహమ్మారి మన ఊర్లో తాండవిస్తున్నప్పుడు కనపడని నాయకులు ఈ రోజు వచ్చి ఓట్ల కోసం అంటే ఆ రోజు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్న వ్యక్తులకి ఈ రోజు మనం ఓట్లేసే పరిస్థితిలో మనం ఉన్నామనే విషయాన్ని కూడా మిమ్మల్ని ఆలోచించమని చెప్పేసి కోరుతున్నాను. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఇది జగనన్న చెప్పినట్టుగా రాబోయేది ఒక యుద్ధం, ఒక కురుక్షేత్రం. ఇక్కడ అర్జునుడిలాగా జగనన్న ఒక్కడు ఉన్నాడు. ఆయన్ని పడగొట్టడానికి మొత్తం అందరూ ఏకమవుతూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఇక్కడ బుద్ధి చెప్పాలి అంటే, మనం జగనన్నకి ధైర్యం ఇవ్వాలంటే, జగనన్న నమ్ముకున్నది ఎవరిని? ఇద్దరినే ఇద్దరిని. ఒకరిని ఆ ప్రభువుని, రెండు ప్రజల్ని. మిమ్మల్ని నమ్ముకొని ఈ యుద్ధానికి బయలుదేరున్నాం కాబట్టి మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. ఎందుకంటే మీరందరూ మీ ప్రేమానురాగాలు, మీ ఆశీర్వాదం మాపై, జగనన్న కుటుంబంపై ఉంచారంటే ఆ ప్రభువు ఒక ఆశీస్సులు కూడా మాపై ఉన్నట్టే. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా సహృదయంతో ప్రతి ఒక్కరిని కూడా విన్నవించుకుంటున్నాను. మీ ఒక్కరి బ్లెస్సింగ్స్, మీ ఒక్కరి దీవెనలు, మీ ఒక్కరి ప్రార్థనలు జగనన్న కుటుంబం కోసం ఒక 2 క్షణాలు కేటాయించమని చెప్పేసి, అలాగే మాపై కూడా మీ ప్రేమానురాగాలు ఉంచాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మీకు అందరికీ వందనాలు. మరి ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి కూడా ఇంత చక్కగా పెద్ద గ్యాదరింగ్ వచ్చారు చాలా మంది. ఈ మధ్యాహ్న సమయంలో ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి, మీరు ఏమైతే నా ద్వారా బోధించాలనుకుంటున్నారో నన్ను వాయిస్గా మాత్రమే యూజ్ చేసుకుని నా ద్వారా మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరి ఈ సందర్భంగా ఇంతసేపు మీరు ఏం విన్నారు? మిస్టర్ డిమాండ్ చేసిన డిమాండ్స్ అవన్నీ నెరవేరుస్తానని పెద్దలు ఇచ్చిన హామీలు విన్నారు. అంతేకాకుండా మన మధ్యలో ఉన్న ఎమ్మెల్యే గారు, ఎంపీ గారికి కూడా వందనాలు. ఎమ్మెల్యే గారు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. అంత బాగానే ఉంది. మరి మనం మంచి క్రైస్తవులుగా ఉన్నామా లేదా అని ఎప్పుడైనా మనల్ని మనం పరీక్షించుకున్నామా? ఒకసారి ఆలోచించండి. డిమాండ్స్ ఏమో బాగున్నాయి, చాలా సంతోషం, మనందరికి కూడా గవర్నమెంట్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. దాన్ని బట్టి కూడా we should be thankful. But at the same time, please remember what we should be. We should be models in the society and also in church. మనం ఎలా ఉండాలి అనేది కొన్ని విషయాలు మనము పౌలు మాటల ద్వారా జ్ఞాపకం చేసుకుందాం. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 1 నుంచి 5 వరకు నేను చదువుతుండగా జాగ్రత్తగా వినండి. ఈలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుష్యుడు మమ్మను భావించవలెను అని మనమందరం చెప్పగలమా మాట? మేము సేవకులము, మంచి గృహ నిర్వాహకులము అని మనం చెప్పగలుగుతున్నామా? గృహ నిర్వాహకత్వం అంటే ఏంటి?
స్టివర్డ్షిప్ అని ఇంగ్లీష్లో అంటాం కదా. మరి స్టివర్డ్షిప్ అంటే ఏంటి? మనకు దేవుడిచ్చిన సకలమైన వనరులకు మనం బాధ్యత వహించాలి. దాని గురించి ఎంత చక్కగా పౌలు చెప్తున్నాడు చూడండి ఇంకొక మాట. మనము ఎలా ఉండాలి అంటే, గృహ నిర్వాహకత్వము అంటే మనకు ఈ లోకంలో ఏమి శాశ్వతం కాదు, అశాశ్వతమైన ఈ దాని కోసము పోరాడుతూ టైం వేస్ట్ చేసుకుంటున్నాం అనే విషయం మనం గుర్తు చేసుకోవాలి. గృహ నిర్వాహకత్వంలో మనం పాటించాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే మన 3 టీలు, time, talent and treasure. All these we should use for the glory of God. దేవుని రాజ్య స్థాపనలో మనకు దేవుడిచ్చిన సమయము, సామర్థ్యము, మన సంపద అన్నీ కూడా ఉపయోగించుకోవాలి. ఈ విషయం మనం జ్ఞాపకం పెట్టుకోవాలండి ఎప్పుడు కూడా. గృహ నిర్వాహకత్వము అనేది మన జీవితంలో మంచి మన మాదిరిగా ఉండాలి. పౌలు ఏం చెప్తాడు? నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి మీరు నడుచుకోండి అని చెప్పారు. మరి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం కఠినమైన మాటలే మాట్లాడుతున్నానని మీరు అనుకోవచ్చు. కానీ దైవ సేవకులమని పేరు పెట్టుకున్న మనము సరైన విధంగా మనం బిహేవ్ చేయకపోతే మనం సంఘంలో ఏం 118 కీర్తన దాన్ని చెప్పండి కొంచెం. మనుషులు నమ్ముకున్నట్టు కంటే, రాజులను నమ్ముకున్నట్టు కంటే, అధికారులను నమ్ముకున్నట్టు కంటే మన దేవుణ్ణి నమ్ముకోవడం శ్రేష్టం. హల్లెలూయా. మరి అంత గొప్ప వాక్యాలు మనకు తెలిసి ఉండి కూడా మనం ఇతరులపై ఆధారపడడం ఎంత మాత్రం న్యాయము? అది దేవుడికి మహిమకరంగా ఉంటుందా? మీరే చెప్పండి. మనకు దేవుడు మన తండ్రి, మనకు కావాల్సినవన్నీ మనకి ఇస్తాడు. It's shameful actually. మనం ఏదో తక్కువ వాళ్ళము, దళితులము, బీసీలము, ఎస్సీలము ఇట్లాంటివన్నీ చెప్పుకునే అవసరం లా. మనమందరం ఒక కుటుంబం. దేవుళ్ళో మనమందరం ఒక కుటుంబం. మనం ఏ దాంట్లోనో తీసుకోం. ఇంతకుముందు బ్రదర్ చెప్పినట్లు మనం మైనారిటీ కాదు, majority, because we belong to Christ. అటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీలో ఉండాలి. మీరు గవర్నమెంట్ ఎంత కష్టపడతారో మీరు చూస్తున్నారు. లాస్ట్ మంత్ నేను జగన్ బాబుని కలిసినప్పుడు ఒక అరగంట సేపు మాట్లాడాడు, నాన్ స్టాప్, ఊపిరి ఆడినట్లుగా, క్రైస్తవులకు నేనేం చేయబోతున్నాను అని.
మరి ఇంతకుముందు 22 డిమాండ్లు పెట్టిన ఒక పేపర్ పెట్టారుగా, మరి అవన్నీ కూడా ఆయన మనసులో ఉన్నాయి. అవన్నీ కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఏం చేయాలి? ప్రార్థించాలి వాళ్ళ కోసం. ఇక్కడున్న ఎంపీ గారి కోసము, ఎమ్మెల్యే గారి కోసము ప్రార్థన చేయాలి. వాళ్ళని గెలిపిస్తే జగన్ బాబుని గెలిపించినట్లే కదా. ఆయన ఎన్నో చేయాలనుకున్నాడు, కానీ ఇప్పుడున్న తక్కువ సమయంలో, ఈ శిల్ప గారు చెప్పినట్లు తక్కువ సమయం ఉన్నది కాబట్టి he was not able to do whatever he wanted. కానీ ఇప్పుడు సెకండ్ అవకాశం ఇస్తే తప్పనిసరిగా ఆయన అద్భుతంగా మీ జీవితాన్ని మారుస్తాడని ప్రభు నామమున మీకు చెప్తున్నా. అయితే మనము మంచి క్రైస్తవులుగా ఉండి దేవుని మహిమార్థం మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనం చేసే ప్రార్థనలు దేవుని సన్నిధికి వెళ్ళిపోతాయి. దేవుని చిత్త ప్రకారం మనం నడుస్తున్నప్పుడు మనలో లోపాలన్నీ కొద్ది కొద్దిగా తొలగించబడతాయి. మనం ప్రార్థించేటప్పుడు దేవునికి మనకు నడుమ పాపం అనే అడ్డుగోడను తొలగించుకోవాలి. అప్పుడే మన ప్రార్థనలు పరలోకానికి వెళ్తాయి. క్రైస్తవులు కేవలం ప్రార్థన చేస్తున్నాం, చాలా సంతోషమే, కానీ ఏ మనసుతో ప్రార్థన చేస్తున్నాం? మనసులో చెడు ఆలోచనలు పెట్టుకొని ప్రార్థన చేస్తే దేవుని సన్నిధికి వెళ్ళవండి. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తారు, మా అందరి కోసం ప్రార్థన చేయండి. చాలా సంతోషం, మనం అందరం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే తిమోతి పత్రికలో కూడా పౌలు చెప్పాడు, అధికారుల కోసం రాజుల కోసం ప్రార్థన చేయాలి. ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. మనము సుఖ సంతోషాలతో బతకాలి అంటే వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి మనం. మరి ఇలాంటి ప్రార్థనలు చేయాలంటే ముందు మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి, చక్కబెట్టుకోవాలి. మనం దేవుని మహిమార్థం జీవించే బిడ్డలుగా ఉంటే తప్పనిసరిగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అప్పుడు ఎవరిని అడగాల్సిన పనిలే, వరాలు కురిపించేస్తాడు దేవుడు. నేను లాస్ట్ టైం జగన్ కలిసినప్పుడు ఇంకొక మాట కూడా అన్నా, నాన్న నువ్వు అనుకునేటివన్నీ జరగాలంటే దేవుడు ఆకాశం వాకిళ్ళు ఇప్పాలి. క్రైస్తవులందరినీ కోరుకుందాం, ప్రార్థన చేయండి, ఆకాశపు వాకిళ్ళు ఇప్పి ధనం కురిపించండి మా రాష్ట్రం మీద. అప్పుడు మా సీఎం గారు అన్ని కోరికలు తీరుస్తాడు. మనకు వనరులు చాలా తక్కువ ఉన్నాయి, ధనం చాలా తక్కువ ఉంది. మరి అలాంటప్పుడు దేవుడు కురిపించకపోతే మనకి ఎక్కడి నుంచి వస్తాయి?
చనిపోయినారు ఆ వంకలు. ఇప్పుడు వాళ్ళకి బ్రిడ్జ్ వచ్చింది, వాళ్ళకి రోడ్స్ వచ్చినాయి. నేను చెప్పేది 75 years Telugu Desam చేయింది, ఈరోజు మన గవర్నమెంట్ చేసింది. ఊరి గోవిందపల్లి అనే విలేజ్ ఉంది, వాళ్ళ తాగాని నీళ్ళు ఉండవు, రోడ్డు ఉండదు, గనులన్నీ వాళ్ళ గనులు బాగా మంచి రిచ్ విలేజ్ అది. వాళ్ళకి రోడ్ లేదు, తాగాని నీళ్ళు లేదు. తాగాని నీళ్ళు ఇచ్చినాం, రోడ్లు ఇచ్చినాం. మీరు కావాలంటే గమనించండి, ఎందుకంటే పక్కనే మన కోయిలకుంట్ల ఆళ్ళగడ్డ కాన్స్టిట్యున్సీ అలాంటివి ఎన్నో అభివృద్ధి చేసినాము. ఒకటి కాదు చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కాబట్టి దయచేసి ఒకటి అభివృద్ధి, ఒక సంక్షేమం కాదు, అభివృద్ధి కూడా మనం చేసినాము. మీరు ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక ఆదర్శ వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. యూత్, ముఖ్యంగా యూత్ గమనించండి, చిన్న సమస్య వచ్చి మనం భయపడతాం. ఆయనకు అవసరం లేదు, రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఆయన ఎక్కడనో పోయి హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఎందుకు చేస్తున్నాడు ఇవన్నీ? ఏదైతే రాజశేఖర రెడ్డి గారు కలలు కన్నాడో అది మళ్ళీ నెరవేర్చాలి అనే ఉద్దేశంతో ప్రజల్లోకి వచ్చి ప్రజల మమేకమై ఇవన్నీ చేస్తున్న వ్యక్తి. ఆయనకు అవసరం లేదు, రాజకీయ అవసరం లేదు ఆయనకు. ఓన్లీ ఆయన చేసేది ప్రజల కోసం చేస్తున్నాడు, ఆయన కోసం కాదు చేసేది. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే మన రవిచంద్ర కిషోర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి డెఫినెట్ కూడా మన ఇద్దరం కలిసి సమస్యలు, ఎట్లా ఈ సమస్యలను ఆయన దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా మీ సమస్య సాల్వ్ చేస్తామని తెలియజేస్తూ, పాస్టర్స్ కూడా మీకు ఈ గౌరవ వేతనం కూడా ఇస్తున్నారు అనుకుంటాను. ఇంకోటి అదే 5,000 ఇస్తున్నాడు, అవి కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మా సీఎం గారు మేము న్యాయం చేసింటే మాకు ఓటేయండి, అదే మా యొక్క స్లోగన్. కాబట్టి మళ్ళీ మనం సీఎం చేసుకున్నాం, మన నంద్యాలను మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు.